ఇక విశాఖపట్నంలోని గాజువాక ఆర్టీసీ డిపో అధికారులకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం షాక్ ఇచ్చింది. ఆర్టీసీ డిపోను ఖాళీ చేయాలని తెలిపింది. ఇక 1992లో నామినల్ ఫీజుతో 32 సంవత్సరాలకు స్టీల్ ప్లాంట్ యాజమాన్యం లీజుకి ఇచ్చింది. ఇక ఆగస్టు 2024తో ఆర్టీసీకి ఇచ్చిన లీజు ముగియడంతో స్టీల్ ప్లాంట్ యాజమాన్యం ఖాళీ చేయాలని తెలిపింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ చంద్రశేఖర్ అందిస్తారు. చెప్పండి చంద్రశేఖర్.
సంబంధించినటువంటి సర్వసభ్య సమావేశం ఏదైతే ఉందో గ్రేటర్ విశాఖ సర్వసభ్య సమావేశంలో కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి దాదాపు 40 మంది కార్పొరేటర్లు అయితే ఈరోజు ఏదైతే ఏ మేయర్ పోడియంను అయితే చుట్టుముట్టిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా కూడా వారంతా కూడా నల్ల బట్టలు ధరించి మేయర్ పోడియంను అయితే చుట్టుముట్టారు. అలాగే విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి అంశం పైన పూర్తిగా ఆ కూలంకుషమైనటువంటి సమాధానం కావాలంటూ కూడా మేయర్ని అయితే నిలదీసినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈరోజు ఉదయం 11 గంటల ప్రాంతంలో జరిగినటువంటి ఏదైతే విశాఖకు సంబంధించినటువంటి గ్రేటర్ విశాఖ ఆ సర్వసభ్య సమావేశం ఏదైతే ఉందో సర్వసభ్య సమావేశంలో దాదాపు ఏదైతే అక్కడ జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో అదైతే గంట పాటు కూడా రసబసగా సాగిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో రసబస సాగిన అనంతరం కూడా మేయర్తో పాటు అక్కడ ఉన్నటువంటి సభ్యులంతా కూడా నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా చూసుకుంటే ముగ్గురు ఎమ్మెల్యేలతో పాటు పూర్తిగా అక్కడ ఉన్నటువంటి జీవీఎంసీ మేయర్ అలాగే జీవీఎంసీ కమిషనర్ కేతన్ గారు కూడా ఏదైతే ఈరోజు జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో సమావేశంలో వారంతా కూడా కూలంకషంగా చర్చించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే విశాఖ ఉక్కుకు సంబంధించినటువంటి ఏదైతే ప్రైవేటీకరణకు సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో ఇది ప్రైవేటీకరణ అంశానికి సంబంధించి దాదాపు 7 ఏళ్లుగా కూడా కొనసాగుతున్నటువంటి పరిస్థితి వస్తుంది. ఈ నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా ఎక్కడికక్కడే ఉద్యమాలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవాలి. ఉద్యమాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో గత కొంతకాలంగా విశాఖ ఉక్కు ప్రైవేటు పరమవుతుందంటూ కూడా ఒకవైపు వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలంతా కూడా చెప్పినప్పటికీ మరోవైపు వైఎస్ఆర్ Congress పార్టీ చెప్పినటువంటి నేతల మాటలను అయితే కూటమి పార్టీకి సంబంధించినటువంటి సభ్యులంతా కూడా తిప్పుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో విశాఖ ఉక్కు ప్రైవేటు పరం కాదంటూ కూడా TDP కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు చూసుకుంటే విశాఖ ఉక్కు పట్ల పూర్తిగా స్టాండ్ తీసుకున్నామంటూ మరోవైపు బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ కూడా చెప్పారు. అలాగే ఆ Janasena పార్టీకి సంబంధించినటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో ఈ రోజు సమావేశంలో దాదాపు 84 అంశాలకు సంబంధించినటువంటి చర్చ కొనసాగుతున్నటువంటి సమయంలో ఒక్కసారిగా కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లంతా కూడా మేయర్ పోడియం వద్దకైతే రావడం జరిగింది. మేయర్ పోడియం వద్దకు వచ్చి పూర్తిగా నినాదాలు చేస్తూ ప్లకార్డులు అయితే ప్రదర్శించారు. విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ పైన తక్షణమే మేయర్ మాట్లాడాలి, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ నిలుపుదల చేయాలి, దానికి సంబంధించి అజెండా ప్రకటించాలంటూ కూడా వారంతా కూడా నినాదాలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. నినాదాలు చేసినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా మేయర్ అయితే వారందరిని కూడా వారించారు. దాదాపు గంట పాటు కూడా ఏదైతే సర్వసభ్య సమావేశానికి సంబంధించిన సభ ఏదైతే ఉందో దాన్ని అయితే పూర్తిగా కూడా వాయిదా వేయటం అయితే జరిగింది. అయితే ఈ లోపు కూడా పూర్తిగా మరోవైపు చూసుకుంటే వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఆ నేతలంతా కూడా బాయ్కాట్ చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధాన ఎజెండాగా కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ తీసుకురావాలంటూ కూడా వారంతా కోరినటువంటి నేపథ్యంలో విశాఖ మేయర్ కూడా దీనిపైన పూర్తిగా స్పందించారు. పూర్తిగా జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో దాదాపు గంటన్నర పాటు కూడా జరిగినటువంటి ఆ సమావేశం అనంతరం కూడా విశాఖ ఉక్కుకు సంబంధించి ప్రైవేటు పరం కాదంటూ కూడా మేయర్ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీనిపైన వివరిస్తామంటూ కూడా విశాఖ మేయర్ చెప్పినటువంటి నేపథ్యంలో పూర్తిగా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్పొరేటర్లంతా కూడా వెనక్కి తగ్గినటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు చూసుకుంటే విశాఖ ఉక్కుకు సంబంధించి దాదాపు 44 విభాగాలకి ఏదైతే ప్రైవేటీకరణ చేస్తామంటూ కూడా వచ్చినటువంటి అంశం ఏదైతే ఉందో ఆ అంశం పైన ఎటువంటి అపోహలు వద్దంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ అంశం ఏదైతే ఉందో ఆ అంశాన్ని కూడా కూలంకుషంగా మాట్లాడతాం. అలాగే ఆ వెనక్కి ఏదైతే దాదాపు ఇప్పటివరకు తొలగించినటువంటి 5,000 మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా వెంటనే విధుల్లోకి తీసుకోవాలంటూ కూడా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి ఆ కార్పొరేటర్లంతా కూడా కోరిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యం దానిపైన కూడా చాలా ఆ కూలంకుషంగానే చర్చిస్తామంటూ కూడా విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక ఎజెండా ఏదైతే ఉందో ప్రత్యేక ఎజెండాను తీసుకుంటామంటూ కూడా విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు అయితే చెప్పారు. అలాగే విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో భూములు కోల్పోయినటువంటి ఆర్ కార్డుకు సంబంధించినటువంటి బాధితులు ఎవరైతే ఉన్నారో వారందరికి సంబంధించి కూడా పూర్తిగా ఆ సమాలోచన చేస్తామంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే కూటమి ప్రభుత్వం విశాఖ ఉక్కు పట్ల పూర్తిగా ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటుందంటూ కూడా విశాఖ మేయర్ అయితే ఆ చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈరోజు జరిగినటువంటి సభ ఏదైతే ఉందో సభ అయితే దాదాపు ఆ గంటన్నర పాటు కూడా వాయిదా జరిగిన పరిస్థితి కనిపిస్తుంది. పూర్తిగా వైఎస్ఆర్ Congress పార్టీకి సంబంధించినటువంటి నేతలు అనాలోచితంగా మాట్లాడుతున్నారంటూ కూడా మేయర్ అయితే మండిపడినటువంటి పరిస్థితి కనిపించింది. దీనిపైన ప్రత్యేక ఎజెండాను అయితే తీసుకొని వస్తాం. ప్రత్యేక ఎజెండాను తీసుకొని వచ్చిన తర్వాత ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ అంశాన్ని అయితే తీసుకొని వెళ్తాం. ఏదైతే విశాఖ ఉక్కు విషయంలో వస్తున్నటువంటి అపోహలు ఏవైతే ఉన్నాయో ఈ ఆరోపణల పైన కూడా పూర్తిగా స్పందించే విధంగా కూడా మాట్లాడతామంటూ కూడా విశాఖ మేయర్ పీలా శ్రీనివాసరావు చెప్పారు. అలాగే దీనికి సంబంధించినటువంటి ప్రత్యేక ఎజెండాని, ప్రత్యేక తీర్మానాన్ని కూడా తీసుకొస్తామని చెప్పిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. దుర్గా.
చంద్రశేఖర్.